భయపడించినారు, ఎస్టీలను ఎంతమంది అందరూ మీరే చెప్తారు, మైనార్టీలు ఎంతమందిని భయపడించినారు మీకే తెలు అర్థమవుతుంది. మొన్ననే ఈ గలాట్ జరిగిన రోజే రెడ్డి ఒక కాపాయిన రెడ్డిని బెదిరించినాడు. తర్వాత టౌన్ ప్లానింగ్ వినయ్ ప్రసాద్ బెదిరియలేదా? అది కేసు కాలేదా? వాళ్ళని కొట్టలేదా? తర్వాత నిర్మలా నగర్ లో సునీత అనే ఎస్టీ మహిళ మీదకి పోలేదా? అది కేసు కాలేదా? తర్వాత మళ్ళీ కురువ గోపాల మీద మొన్న దాడి చేయలేదా? అది నిజం కాదా? తర్వాత వైఎస్ఆర్ స్కూల్లో మూడో డివిజన్లో వైఎస్ఆర్ స్కూల్లో ఒక తెలుగుదేశం లీడర్ మీద దాడి చేయలేదా? అది కేసు జరగ జరగలేదా? ఎన్ని కేసులు మీ మీద? ఒకసారి వన్ టౌన్ లో కానీ, త్రీ టౌన్ లో కానీ, టూ టౌన్ లో కానీ ఇవన్నీ వెరిఫై చేస్తే సోమశేఖర్ రెడ్డి మీకు అర్థమవుతుంది. ఊరినే నోరు ఉందని పారేసుకునేది కాదు, మీడియా ఉందని చెప్పేది కాదు. ఒకసారి వచ్చి పరిశీలించండి. మూడో డివిజన్కి వచ్చి మీకు కార్యకర్తలను అడగండి. మీ వైఎస్ఆర్ పార్టీ వారు నిన్న ఫేస్బుక్ లో పెట్టింటే ఖండన చేస్తున్నారే, వాళ్ళు విచారం వ్యక్తం చేస్తున్నారు, అయినా కూడా మీకు కనిపించలేదా? ఊరిని అక్రమ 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 అంటున్నారే. ఎన్ని మూడో డివిజన్లో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి. ఈయన మేయర్ అంట, మేయర్ వసీం అంట, ఆయన ఒక్కరోజన్నా మా మూడో డివిజన్ విజిట్ చేసినాడా? సాక్షాత్తు కౌన్సిల్ హాల్లో కార్పొరేటర్లే, వైఎస్ఆర్ కార్పొరేటర్లే మన సెంట్రల్ పార్క్ అన్యక్రాంతమైందని ప్రతి ఒక్కరూ గలాట్ చేసినారు కౌన్సిల్ మీటింగ్ లో. రెండు సార్లు జరిగింది. కానీ ఒక్కసారి నీ బాధ్యతకు వచ్చి చేసినావా? నువ్వు ప్రథమ పౌరుడే నగరానికి వచ్చి ఒక్కసారి నువ్వు విజిట్ చేసినావా? మూడో డివిజన్ లో వచ్చి విజిట్ ఎంత ఉంది? ఎనిమిది, దాదాపు ఎనిమిది ఎకరాలు ఉండాల మున్సిపాలిటీ పార్క్. ఇప్పుడు ఎంత ఉందో మీరు చూసినారా? ఒక్కసారి వచ్చినారా? మీ మాజీ ఎమ్మెల్యే ఒక్క కనీసం మీరు మాజీ ఎమ్మెల్యేకి నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంటున్నాడు. నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అయినా ఒక డివిజన్ నాయకుడిని హద్దులో పెట్టుకోలేక, క్రమశిక్షణలో పెట్టలేక విచ్చలు విడిగా ఇడిచినాడే. ఇదే ప్రజాస్వామ్యము? ఇదే మీకు అధికార దాహం ముఖ్యమా? మీ ఇప్పుడు అదే మా తెలుగుదేశం పార్టీ ఉంది, మీ అధికారం మారుతుందని ఆయన దౌర్జన్యంతోనో ఇంకో విధంగా విధంగా గెలిచాలని అవే మాటలు సాగ. ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం. మొన్ననే మా జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర యాదవ్ చెప్పినాడు, ఉండేది కూటమి, చట్టపరంగా అందరికీ తోలు ఇస్తారు. భయపడతామనుకుంటున్నారా మీరు? నువ్వేదో ఈ కృష్ణమూర్తి ఏదో నలుగురు నేసుకొని రపరప బ్యాచ్ నేసుకొని అన్నింటికి పెట్టుకొని తిరిగితే భయపడతామనుకుంటున్నారా? ఉండేది కూటమి కార్యకర్తలు. ఒక్కొక్కరికి చట్టపరంగా తోలు ఇస్తాం ఇక్కడ నుంచి. ఎవరైనా తస్మాత్ జాగ్రత్త. మా కార్యకర్తల మీదకి ఎవరి మీదకైనా వచ్చినా గానీ ఇంకోటి చేసినా గానీ వెంటనే పోయి సిఐ గారికి రిపోర్ట్ ఇచ్చి చేస్తాం.
ముఖ్యంగా పోలీసు వారికి ఒక విజ్ఞప్తి సార్, ఇప్పుడు నేను చెప్పిన కేసులంతా ఒకసారి వెతకండి. ఈ కేసులన్నీ జరిగినప్పుడల్లా వాళ్ళు కౌంటర్ కేసులు బనాయించినారు. ఆ కౌంటర్ కేసులు ఏ నిజము ఏ అబద్ధము, ఒకవేళ నిజము ఉంటే నిజమైన దోషులు శిక్షించండి, అబద్ధం అయితే వారి మీదే చట్టపరంగా చర్యలు తీసుకోండి. మీకే అర్థమవుతుంది. ఆ అమాయకుల మీద ఇవన్నీ చేస్తే ఆ అమాయకుల జీవితాలు ఏం కావాలి సార్? ఒక్కసారి మీరు ఆలోచించారు సార్ పోలీసు వారు. మళ్ళా మీరు కరెక్ట్ డ్యూటీ చేస్తే దాన్ని మళ్ళీ అక్రమ అరెస్ట్ అని వీళ్ళు ఇది చేస్తున్నారే. మీ సరిగ్గా డ్యూటీ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లు ఎట్లుంటుంది అనేది వాళ్ళకి ఒకసారి నిరూపించాలి సార్ మీరు. ఒకవేళ మేమే మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను, మేమే తప్పు నిజంగా చేసింటే మమ్మల్ని కూడా అదే శిక్ష ఇచ్చేటట్లు చేయండి, మాకేం బాధ లేదు. దయచేసి ఈ ఘోరాలన్నీ అరగట్టండి. ఆయన సోమశేఖర్ రెడ్డికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సోమశేఖర్ రెడ్డి గారు మీరు ఒక్కసారి రాండి, మీ ఎం మీ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారిని, మీ నగర మేయర్ వసీంని పిలుచుకొని వచ్చి మూడో డివిజన్కి రండి. ఇక ఎన్ని స్థలాలు అగ్నిక్రాంతమైనాయి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని పోయినాయి అని చూడండి. రోడ్లు, పార్కు అన్ని కబ్జాలే. మొన్ననే ఒకటి నూట అరవై ఎనిమిది నాలుగో నంబర్ సర్వే నంబర్, నూట అరవై తొమ్మిది ఒకటో సర్వే నంబర్లో ఓ మూడు అరవై స్టేర్ బిల్డింగ్ కడుతున్నారు, అది బినామీ పేరంట. ఇప్పుడు అదేమన్నా మేము పోయి ఆర్బీ చట్టం ప్రకారం అడిగి అడిగింటే సచివాలయంలో మాకేం చెప్పినారంటే ఎవరో నరసింహులంట కట్టిస్తాండేది, ఆయన బినామీ పేరు మీద తీసు అది స్థలము చేసుకొని కట్టిస్తున్నాడు. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ లో వాళ్ళ పేరు మీద అయింది. ఎట్లా కడుతున్నాడు? అది ఓపెన్ సైట్, ఓపెన్ సైట్ కట్టకూడదని సాక్షాత్తు సుప్రీం గైడెన్సే ఉన్నాయి, సుప్రీం కోర్టు గైడెన్సే ఉన్నాయి కట్టకూడదని. మొన్ననే విలేకరుల కాలనీ వాళ్ళని ఖాళీ చేయలేదా? ఇక్కడ పార్కు పక్కలోనే దాంట్లో అప్పుడు విలేకరులకు ఇచ్చేటప్పుడు ఖాళీ చేయలేదా వాళ్ళని? సాక్షి అలాంటి స్థలం ఇక్కడ కూడా ఉంది. ఈ సర్వే నేను చెప్పిన సర్వే నంబర్లో మీరు ఒక్కసారి వచ్చి మూడో డివిజన్ చేసిందిగా మనవి చేస్తున్నాను.